ఇప్పటి వరకు ఎవరూ చూడని కొత్త రకం రంగును అమెరికా శాస్త్రవేత్తల బృందం కనుగొన్నారు. ఇంద్రధనస్సు రంగుల్లోకి ఓలో అదనంగా వచ్చి చేరింది. ఈ రంగు పీకాక్ బ్లూ లేదా టీల్ లాగా ఉందని వారు అభివర్ణించారు. ఐదుగురు శాస్త్రవేత్తల ప్రతి ఒక్కరి కనుగుడ్డులోకి లేజర్ కాంతిని పంపించి పరిశోధకులు ఈ ప్రయోగాన్ని నిర్వహించారు. ఈ అధ్యయనంలో పాల్గొన్న ఐదుగురిలో నలుగురు పురుషులు, ఒకరు మహిళ ఉన్నారు. వీరందరికీ సాధారణ కంటి చూపు మాత్రమే ఉంది. సైన్స్ అడ్వాన్సెస్ జర్నల్లో ఈ కథనం ప్రచురితమైంది. యూనివర్సిటీ ఆఫ్ కాలిఫోర్నియా శాస్త్రవేత్తలు ఈ కలర్ను అభివృద్ధి చేశారు. ప్రయోగానికి అంగీకరించిన శాస్త్రవేత్తల రెటీనాలోకి లేజర్ను ప్రసరింపచేశారు. దాంతో రెటీనా సాధారణ పరిమితికి మించి చూడగలిగింది. తద్వారా శాస్త్రవేత్తలు ఓలో రంగును చూడగలిగారు. కాలిఫోర్నియా యూనివర్సిటీలో ప్రొఫెసర్గా పనిచేస్తున్న రెన్ ఎన్జీ ఈ పరిశోధనకు సహరచయిత. ఆయన ఈ పరిశోధనను అద్భుతమైనదిగా పేర్కొన్నారు. ఈ రంగు కనుగొనడం కలర్ బ్లైండ్నెస్ అంటే రంగులను సరిగ్గా చూడలేకపోయేవారి విషయంలో చేపట్టే భవిష్యత్ పరిశోధనలకు మార్గం చూపుతుందని ప్రొఫెసర్ ఎన్జీ అభిప్రాయపడ్డారు. అధ్యయనంలో ఓజెడ్ అనే ప్రత్యేక పరికరాన్ని ఉపయోగించారు. దీన్ని అద్దాలు, లేజర్లు, ఆప్టికల్ పరికరాలతో రూపొందించారు. రెటీనా అనేది మన కంటిలోని వెనుక భాగంలో ఉండే సున్నితమైన కణజాలపు పొర. ఇది కాంతిని గ్రహించి దానిని విద్యుత్ సంకేతాలుగా మారుస్తుంది. ఆ సిగ్నల్స్ ఆప్టిక్ నర్వ్ ద్వారా మెదడుకు చేరి మనం చూడగలిగేలా చేస్తాయి. సహజంగా చూస్తే ఓలో రంగు మనకు కనిపించదు, కేవలం లేజర్ ప్రేరణతోనే కనిపిస్తుంది. ఓలో అనే కొత్త రంగు గురించి ఇంకా విశ్లేషించాల్సిన అంశాలు చాలానే ఉన్నాయని శాస్త్రవేత్తలు అంటున్నారు.